ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల ఏడున ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు పదమూడున అష్టోత్తర శత ఘటాభిషేకంతో ముగియనున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఇవాళ అర్చకులు స్వామివారికి హావనం పూజ నిర్వహించారు. అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహుణ్ణి గరుడ వాహనంపై ఆలయ తీరువీధుల్లో ఊరేగించారు. గరుడ వాహన సేవలో యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు పాల్గొన్నారు.
శ్రీ యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి వారి అనుబంధ దేవాలయమైన పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో మహావైభవపేతంగా వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. అతి ప్రధానమైన ఘట్టం గరుడ వాహన సేవ. ఉభయ దేవేరులతో స్వామివారు గరుడ వాహనాన్ని అధిరోహించి పురపాటు సేవ స్వీకరించి భక్తులకి మహదానందాన్ని అనుగ్రహింపజేసినారు. రథంలో ఉన్నటువంటి దేవుణ్ణి కనుక చూసినట్టయితే ఈ జీవాత్మలకి మోక్షము సిద్ధిస్తుంది అని చెప్పి ఆగమ శాస్త్రం యొక్క ప్రమాణము. సకల లోప ప్రాయశ్చిత్తాలకి జరిగే ఉత్సవం. భక్తులందరూ సేవించండి, తరించండి. స్వస్తి.